మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఎంతో మందికి ఉచితంగా ఆ ప్లాస్టిక్ చేతులను అయితే ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎంతో మంది ప్రజలందరూ కూడాను ఈ సద్వినియోగం చేసుకునే విధంగా వారికి కావాల్సినటువంటి హ్యాండ్స్ తీసుకునే విధంగా ఎక్కడెక్కడి నుంచి మరి వస్తున్నారు. సో కానీ వచ్చిన ప్రతి వ్యక్తికి కూడాను ఒక అద్భుతమైన కథ వారి వెనుక ఉంది. సో ఆ కథలన్నింటినీ కూడా సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్ గా మీ ముందు తీసుకొస్తుంది. సో ఇప్పుడైతే మన ముందు ఉన్నారు. సార్, మీ పేరు?
రాము అండి, రాము రామారావు గారు.
రాము గారు. ఓకే, ఎక్కడండి మీది ప్రాపర్?
అది హనుమాన్ జంక్షన్.
హనుమాన్ జంక్షన్.
హనుమాన్ జంక్షనా? ఓకే, ఏం జరిగింది? ఎట్లాగా మీ చెయ్యి ఎలా కోల్పోయారు?
చెయ్యి అంటే బ్లడ్ ఆగిపోయింది.
ఓకే,
బ్లడ్ ఆగిపోయింది. అది
బ్లడ్ సప్లై లేక గడ్డ కట్టేసింది.
బ్లడ్ ఆగిపోవడం వల్ల అప్పటికప్పుడు లలిత హాస్పిటల్
రెండు ఆపరేషన్లు చేసినా సెట్ అవ్వలేదండి, తీసేయాల్సి వచ్చింది.
తీసేయాల్సి వచ్చిందా? అంటే ఎందుకు బ్లడ్ ఎలా క్లాట్ అయింది?
అది నేను ముఠా పని చేసేవాడిని అండి,
నరాలు వీక్ అన్నారండి.
ఏం చేసేవారు పని మీరు?
బస్తాలు మోసేవాడిని.
బస్తాలు మోసేవారు. ఓకే, అంటే ఒక ఏజ్ వరకు కష్టపడడం వల్ల ఒక ఏజ్ వచ్చిన తర్వాత బ్లడ్ అక్కడ క్లాట్ అయిపోయింది.
ఆగిపోయిందండి.
ఇంకా అయిపోవడం వల్ల ఇంకా దానివల్ల ఉపయోగం లేదని చెప్పి తీసేశారు.
ఆ బ్లాక్ చెయ్య నలుపు వచ్చిందండి.
ఓకే, ఓకే,
ఈ చెయ్య మొత్తం నలుపు వచ్చింది, మసి రంగు వచ్చిందండి.
నలుపు వచ్చేసి. ఓకే
ఆయన ఆపరేషన్ చేశాడండి.
ఓకే,
2 ఆపరేషన్ చేశాడండి. ఒక్కో దానికి 1,00,000 రూపాయలండి.
ఒక్కదానికి 1,00,000 రూపాయలు.
ఒకదానికి 2 లక్షలు అయితే 2 ఆపరేషన్ చేయించామండి.
ఓకే ఓకే
సెట్ అవ్వాల. 20 రోజులు 10 రోజులు ఉంచామండి.
ఓకే,
దానివల్ల మళ్ళీ చెయ్య కుళ్ళు వచ్చేసిందండి. కుళ్ళు వచ్చడం వల్ల కాదు, మళ్ళీ ఆయన నరాల స్పెషలిస్ట్ గుంటూరు లలిత హాస్పిటల్కి వెళ్తే ఇక ఆగతున్నాను చెయ్య తీసేయాలని అన్నారు.
ఓకే,
సరే తీసేయండి అని మళ్ళీ అక్కడే ఉండి 2 సంవత్సరాలు హాస్పిటల్లో ఉన్నాను.
ఓకే, సరేనండి.
2 సంవత్సరాలు ఉన్నాను.
ఎప్పుడు ఇదంతా జరిగింది?
ఇది కరోనా టైం అండి, కరెక్ట్గా corona time.
Corona first wave, second wave?
First time first వచ్చేటప్పుడు
First వేవ్లోనేనా? ఓకే, అన్ని నెలలు బట్టి మరి మీకు ఎలా అనిపించింది? అంటే చాలా మంది చిన్న వయసులో చేయపోయినప్పుడే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే అప్పటి వరకు చేతికి అలవాటు పడి ఉంటారు కాబట్టి. మీకు ఇన్ని సంవత్సరాలు చేతిని ఉపయోగించిన తర్వాత ఇప్పుడు కోల్పోవడం వల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
ఇంక వెళ్తలేదండి. ఎందుకంటే 2 సంవత్సరాలు హాస్పిటల్లో ఉన్నాను. ఎటు నల్లని పరిస్థితి అండి. 10 నెలలు ఏమో రైస్ తెలియదండి, ఆహారం మీద పెంచారండి. 2 సంవత్సరాలు ఆహారం మీద పెంచారు. ఇక ఎటు వెళ్ళకే కాలు నడిచే ఓపిక లేదండి. ఇక ఇంటికాడే ఉంటానండి, ఎటు కదలరండి.
ఓకే, సరేనండి.
అది పెంచుతాను కాదు. అలా ఇప్పుడే కోలుకుంటున్నాను.
ఇప్పుడైతే ఓకే,
ఇప్పుడు ఈ మధ్యన ఒక 7 నెలలు పెట్టి ఇలా అటు ఇటు తిరుగుతున్నానండి.
సరేనండి, అది ఓకే. మీరు ఇక్కడికి ఎలా రావాలని ఎవరు చెప్పారు మీకు?
నేను ఇటు వరకు వచ్చానండి. ఇంతకుముందు అక్కడ కమిటీ పెళ్లి చేసుకుని వాళ్ళ దగ్గర వచ్చాను. 13 కావాలంటే తర్వాత నేను ఫోన్ చేసి కనుక్కుంటానని సారు ఎక్కడి నుంచో రావాలని ఆయన వచ్చిన తర్వాత ఆయన 6ంటికి వచ్చి నీకు మళ్ళీ నేను ఫోన్ చేస్తాను, అప్పుడు వచ్చి పెట్టించుకుందని చెప్పారండి.
కానీ మీరు మాట్లాడుతూ మాట్లాడుతుంటే మీ కళ్ళం నీళ్ళు వచ్చేస్తున్నాయి. నాకు అది
నాకు
ఏమనుకోకండి, ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. నాకు అది అర్థమైంది. సో అంటే మీకు ఎందుకు ఇప్పుడు ఇంత సంతోషం ఎందుకు వచ్చింది?
ఇది తెలిసాకండి టెన్షన్ వచ్చేసింది. నేను హనుమాన్ జంక్షన్లో ఉంటున్నాను కాపు. అయితే మా అబ్బాయి హైదరాబాద్లో ఉంటున్నాడు, చిన్నగారు గారు కోలుకుంటున్నాడు. వాడు ఎన్నింటికి చెప్పాడు, 2ంటికి చెప్పాడు, నాన్న ఇలా చేస్తున్నారు, మరి ఇప్పుడు వెళ్తావా లేకపోతే రేపు పొద్దున్న వెళ్తావా అన్నాడండి. ఈవిడ నాకు నీరసంగా ఉందా, నేను రాలేదంటే, కాదు నువ్వు అలాగ ఉండు బస్సు మీద ఉందని ఈవిడ బలవంతంగా తీసుకొచ్చింది.
ఎవరు, మీ భార్య?
భార్య
ఓకే, లేదు ఖచ్చితంగా వెళ్ళాల్సిందని చెప్పి తీసుకొచ్చావమ్మా.
తీసుకొచ్చింది. చెప్పడం ఎందుకు, నిజం నిజం అండి. ఇక అలా వచ్చేది.
సో వచ్చిన తర్వాత ఎలా రిసీవ్ చేసుకున్నారు మీకు?
బాగా బాగా సెట్ అయ్యింది, బ్రహ్మాండంగా
ఓకే,
బాగా చూసారండి.
ఉంది,
వావ్.
బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ ఏమీ లేదు,
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ చెయ్యి వచ్చిన తర్వాత?
హ్యాపీగా ఉందండి,
మళ్ళీ మళ్ళీ తిరిగి మీ చేయి మీ చేతికి వచ్చేసరికి?
చాలా సంతోషం.
హ్యాపీగా ఉంది.
చూసారు కదా, ఇక్కడ మనకి ఆయన కళ్ళలోనే అర్థమైపోతుంది ఆయన ఎంత సంతోషంగా ఉన్నారనేది. రోటరీ క్లబ్ వారు చేసినటువంటి సాయం అనేది కేవలం ఒక మనిషి సాయం, ఒక చేయిని అందించడమే కదా అని అనుకోవచ్చు. కానీ ఒక మనిషికి చేయి అందించడం అంటే తిరిగి పునర్జన్మనివ్వడంతో సమానం లెక్క అనమాట. ఎందుకంటే ఆ మనిషి బ్రతుకుండగానే ఒక వస్తువును కోల్పోయిననే మనోవేదన బాధ అనేది ఈ రోజు ఆయన కళ్ళల్లో పోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన అంత నవ్వుతూ సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్ళగలుగుతున్నారు. సో thanks to మంగళగిరిలో ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారు ఎంతో మంచి సహృదయంతో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడం ఎంతో ఆదర్శనీయం. ఎంతో మంది ప్రజలందరూ కూడా ఎంతో అప్రిషియేట్ చేస్తున్నారు వీరందరినీ కూడాను, అంత మంచి సాయం చేస్తున్నారు. And thank you so much అండి. మీరేం భయపడకండి, ఇట్లండి ఇదిగోండి, మీరేం భయపడద్దు, సరేనా?
ఓకే,
ఇక మీద మీరు అన్ని పనులు మీరు జాగ్రత్తగా చేసుకోవచ్చు సంతోషంగా. మీ చెయ్యి ఎలా అయితే ఉందో అస్సలు అస్సలు
ఇంకేం పని చేసే ఓపిక లేదండి, పని చేసే ఓపిక లేదు. ఇక ఆవిడే కష్టపడి ఆవిడే పెట్టిందండి, ఎక్కువ పని ఆవిడే.
అవును, ఏం పర్లేదమ్మా, సంతోషంగా వచ్చారు, చక్కగా సంతోషంగా మీ ఆయన గారికి చేయి వచ్చింది, ఆయన చాలా సంతోషంగా ఉన్నారు, సరేనా? అట్లాగే జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఏదైనా సాయం కావాలన్నా సరే వాళ్ళందరూ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఓకేనా? నమస్కారం అండి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఉంటానమ్మా,
ఫ్లెక్సిబుల్ చేసుకో, మెల్లమెల్లగా నీకు
ఓకేనా? దాంతో పోలిస్తే ఇది కొంచెం బెటర్, ఓకే.
బెటర్.
సో అది చూడు, అంటే ఆల్రెడీ ఒక హ్యాండ్ ఉంది కాబట్టి.
బ్యాక్ మీద స్ట్రెయిన్ పడినది అంతే.